Hi viewers, మామూలుగా మన సమాజంలో రూపాయి దానం చేసి 100 రూపాయలు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఒక అరటి పండుని ఒక పేదవాడికో ఒక బిచ్చగాడికో దానం చేస్తూ నలుగురు ఫోటోలు దిగుతారు. అటువంటి మన ఈ సమాజంలో ఉంటూ నా వల్ల జరిగిన ఒక మంచి మార్పును కూడా నేను చెప్పుకోలేకపోతుంటే కరెక్ట్ కాదు. సో అందుకే ఇప్పుడు చెప్తున్నా, Catalyst SP channel effect వెనకాల అటాచ్ చేసాను చూడండి. నాకు తెలిసి తెలుగు మీడియాలో శాటిలైట్ ఛానల్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ వేరే యూట్యూబ్ ఎవరు కూడా టచ్ చేయరు పాయింట్. ఈవెన్ నిన్న నైట్ మనం టచ్ చేసిన తర్వాత అదే ఆసుపత్రిలో పక్క వార్డులో ఉన్నటువంటి ఒక పేషెంట్ రెస్పాండ్ అయినారు, పేషెంట్ ఆర్ పేషెంట్ అటెండర్, మా పక్క వార్డేనండి, ఎవరిది, మన శ్రీతేజ్ది, బాస కనిపిస్తూనే ఉన్నాడండి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. బట్ అఫీషియల్గా మొన్న 2 కోట్ల రూపాయలు ఎవరు, Allu Arjun కోటి రూపాయలు, సుకుమార్ 50 లక్షలు, పుష్ప మూవీ ప్రొడ్యూసర్లు 50 లక్షలు, మొత్తం 2 కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఇక శ్రీతేజ్ టాపిక్ ఎవరు టచ్ చేయట్లా. Allu Arjun బెయిల్కి సంబంధించి కోర్టులో ఏం జరుగుతుంది ఇదే టచ్ చేస్తున్నారు. హెల్త్ బులెటిన్ కూడా ఎవరు ఇవ్వట్లా. ఎవరు ఇచ్చేది ఏం చేసినా బట్ ఆ స్కిమ్స్ వాళ్ళు ఇవ్వాలి, ఆసుపత్రి వాళ్ళు వస్తే రిమైనింగ్ వాళ్ళు టెలికాస్ట్ చేస్తారు, వాళ్ళు ఇవ్వట్లా. నిన్న మనం క్వశ్చన్ చేసిన తర్వాత ఇది ఇందాక వచ్చింది అప్డేట్ మరలా, ఏమని, శ్రీతేజ్ న్యూరలాజికల్గా నో చేంజ్, ఒక రకం చెప్పాలంటే నో ఇంప్రూవ్మెంట్, మినిమల్ వెంటిలేటర్ మీదే ఆక్సిజన్ అందిస్తున్నాం, అండ్ అతనికి వచ్చే ఫీవర్ తగ్గింది, ఫీవర్ రావట్లా, and left side lungs infection clear అయింది. అంటే ఏం చెప్తున్నారు, న్యూరలాజికల్గా బ్రెయిన్ రిలేటెడ్ నో ఇంప్రూవ్మెంట్ అంటే బ్రెయిన్ యొక్క దాన్ని ఏం చెప్పాలంటే యాక్టివిటీ అన్నది ఇంతకుముందు ఎలాగుందో అంతే ఉంది. అంటే ఇప్పట్లో నయం కాదన్న వేళ చెప్తున్నారా, అప్పటికిప్పటికి అలాగే ఉన్నారని చెప్తున్నారా? బట్ ఓవరాల్గా అయితే నిన్న మనం పెట్టిన వీడియో ఎఫెక్ట్ కావచ్చు, లేదు అది చూసి ఎవరైనా నిన్ను క్వశ్చన్ చేసడం కావచ్చు, లేదు వాళ్ళంతా వాళ్ళు ఈరోజు రిపోర్ట్ రెడీ చేసి చెప్పడం కూడా కావచ్చు. ఎందుకంటే నాంపల్లి కోర్టులో ఈరోజు హీరింగ్ వచ్చింది కదా బెయిల్కి సంబంధించి. అది మొత్తంగా శ్రీతేజ్కి సంబంధించి మనం మాట్లాడుకున్నాం, మార్కండేయుడు అంటూ మృత్యుంజయుడు అంటూ. బట్ ఈరోజు వాళ్ళు చెప్తున్నట్టు అప్డేట్ చూస్తూ ఉంటే మరలా ఎక్కడో తేడా కొడుతుంది. బట్ 100కి 100% శ్రీతేజ్ ఆరోగ్యంగా సురక్షితంగా బయటపడాలి, చక్కగా గొప్పగా సంతోషం బతకాలని కోరుకుంటూ ఉన్నా. దయచేసి ఈ Allu Arjun కేసు అన్నది పక్కన పెట్టేసి కిమ్స్ వైద్యులు పుణ్యం ఉండిద్ది, సెన్సేషనల్ కేసు కాబట్టి ఆ శ్రీతేజ్కి సంబంధించి కనీసం 2 రోజులకు ఒక్కసారి నాకు హెల్త్ బులెటిన్ ఇవ్వండి, అప్డేట్ ఇవ్వండి ప్లీజ్.